హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నేను చూపించబోయే వంట పూర్ణం బూరెలండి. వాటికి కావాల్సిన పదార్థాలండి. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ మినపగుళ్ళు ఈ కప్పుతోటి ఒక కప్పు తీసుకున్నానండి. అలాగే రేషన్ బియ్యం సగం వరకు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగేసి నేను ఫైవ్ అవర్స్ నానబెట్టేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, రేషన్ బియ్యం మినపప్పు రెండు కూడానండి. ఫైవ్ అవర్స్ నానబెట్టేసి నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పుతోటి కప్పుడు మినపగుళ్ళు, అరకప్పు రేషన్ బియ్యం అండి. అలాగే పచ్చిశనగపప్పు కూడా నేను రెండు గంటల ముందుగా నానబెట్టేసి మీకు చూపిస్తున్నాను. నానబెట్టేసిన తర్వాత కూడా శుభ్రంగా వాష్ చేసేసుకుని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇది కూడా నేను ఈ కప్పుతోటి కప్పుడు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా నానబెట్టేసుకున్న మినపగుళ్ళు బియ్యాన్ని వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మిక్సీ జార్లోని పప్పు బియ్యం వేసేసుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకోవాలండి. మనం రుబ్బుకునే పిండి అనేది మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. నేను చూపిస్తాను ఫ్రెండ్స్ మిక్సీ వేసేసి. ఫ్రెండ్స్, మనం పిండిని రుబ్బేసానండి. చూడండి ఫ్రెండ్స్, పిండి అనేది ఇలా ఉండాలండి, మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా. ఈ స్టేజ్లోని మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో పిండిని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మొత్తం ఈ బౌల్లోకి వేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం బౌల్లోకి వేసేసుకున్న పిండిని మూత వేసేసుకొని ఒక మూడు గంటల వరకు ఇలా నానబెట్టుకోవాలండి. మనం వెంటనే వేసేసిన బూరెలు అనేవి టేస్ట్ ఉండవండి. ఇలా కొంచెం నానబెట్టుకుంటే మనకి తర్వాత బూరెలు వేసేటప్పుడు టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దీన్ని పక్కన పెట్టేస్తున్నానండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా నేను రెండు గంటల ముందు పప్పు నానబెట్టానని చెప్పాను కదండి. ఆ పప్పుని ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకి వేసేసుకోవాలండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని వాటర్ వేసుకొని కొంచెం మునిగేలాగా వేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేసి ఫ్రెండ్స్, స్టవ్ మీద పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలండి. మూడు విజిల్స్ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టేసుకుని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను త్రీ విజిల్స్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగా జల్లి ముక్కుల్లోకి పప్పు వేసేసానండి. ఎందుకంటే పప్పులోకి వాటర్ లేకోకుండా ఇలాగా మొత్తం పోయేలాగా మనం చల్లారి పెట్టుకుంటే తొందరగా చల్లారిపోతుందండి. ఇందులోని వాటర్ ఏమి ఉండకూడదండి. పప్పు కూడా చూడండి ఇలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం చల్లారనిద్దాం ఫస్ట్.
ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పు చల్లారిపోయిందండి. దీనిని మనం ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఫ్రెండ్స్, నేను మిక్సీ పట్టేసి మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, మనం మిక్సీ వేసేటప్పుడు పప్పు కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, అందుకని నేను హాఫ్ కప్పు వరకు బెల్లం వేస్తున్నానండి. మనం కప్పుడు శనగపప్పుకి కప్పుడు వరకు బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీలో సగం వేస్తున్నాం కాబట్టి మనం దీన్ని స్టవ్ మీద పెట్టినప్పుడు ఇంకో సగం వేసుకోవచ్చండి. ఈ విధంగా మనం మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోవచ్చు. మిక్సీ పట్టేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, మిక్సీ వేసిన తర్వాత చూడండి, ఈ విధంగా మెత్తగా పట్టేసుకోవాలండి. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, తర్వాత నేను స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసానండి. అందులోకి ఒక స్పూను నెయ్యి వేస్తున్నానండి. ఫ్రెండ్స్, నెయ్యి అంతా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న శనగపప్పు బెల్లం ఉంది కదండి పేస్ట్, అది ఇందులో వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, దీన్ని ఒక టెన్ మినిట్స్ మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. బెల్లం అంతా కరిగి మనకి మంచి రౌండ్గా వండ రావడానికి బాగుంటుందండి మధ్యలో పూర్ణం అనేది. ఫ్రెండ్స్, ఇప్పుడు మిగిలిన సగం బెల్లం కూడా హాఫ్ కప్పు బెల్లం కూడా వేసేసుకొని మనం బాగా కలిపేసుకుందామండి. ఫ్రెండ్స్, ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి స్వీటు. ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకుంటూ మనం బెల్లం కరిగే వరకు అయితే సరిపోతుందండి. చూడండి, బెల్లం ముక్కలు ముక్కలుగా ఉంది కదండి, అదంతా కరిగే వరకు మనం స్టవ్ మీద పెట్టేసి ఇలాగ దగ్గర పడే వరకు మనం మిక్స్ చేసుకుంటూ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది, బాగా దగ్గర పడిపోతుంది కదండి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో మూడు యాలకుల్ని మెత్తగా దంచేసుకొని ఇందులో వేసేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. ఫ్రెండ్స్, అలాగే కొంచెం అండి ఒక అర స్పూన్ వరకు నెయ్యి కూడా వేసేసుకోండి. బూరెలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇది బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం బౌల్స్లో చేసుకొని బూరెలు వేసుకోవడమే ఫ్రెండ్స్. ఇది చల్లారిన తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, పూర్ణం చల్లారుతుందండి. మనం ఇప్పుడు నేను ఏ కప్పుతో అయితే తీసుకున్నానో ఆ కప్పుతోటి సగం వరకు ఇడ్లీ రవ్వని మనం ఒక నాలుగైదు సార్లు వాష్ చేసేసుకొని మనం ఇందాక నానబెట్టుకున్న పిండిలో కలుపుకొని పెట్టుకోవాలండి. నేను నాలుగైదు సార్లు వాష్ చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రవ్వని నేను వాష్ చేసేసి పెట్టేశాను కదండి. ఒక పది నిమిషాలు నానబెట్టేశాక ఇందాక మన బియ్యము పప్పు వేసిన దాంట్లోకి పిండి వేసుకొని కలిపేసుకుందామండి. ఒక టెన్ మినిట్స్ నాననిద్దామండి దీన్ని. ఫ్రెండ్స్, రవ్వ అనేది పది నిమిషాలు నానబెట్టేసుకున్న తర్వాత దీన్ని బాగా పిండేసుకుని మనం ముందుగా నానబెట్టేసుకున్న ఈ పిండిలోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మొత్తం పిండేసి ఇందులోకి వేసేసానండి. ఫ్రెండ్స్, పిండిలోకి రవ్వ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా కలిపేసుకుని మూత వేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం ముందుగా తయారు చేసిన పూర్ణం చల్లారిపోయిందండి. దీన్ని మనం ఉండలుగా, చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను మీడియం సైజులో చేస్తున్నానండి. ఈ సైజు సరిపోతుందండి. ఫ్రెండ్స్, మనం దీంట్లోకి నెయ్యి వేసాం కదండి, చాలా కమ్మగా ఉంటాయండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నేను పూర్ణాలన్నింటినీ రౌండ్గా చుట్టేసుకుని ఇలాగా ప్లేట్లో పెట్టేసి పక్కన పెట్టేసానండి. అన్నీ ఒక సైజులో చేశాను. బూరెలు కూడా అన్నీ ఒకే సైజులో వస్తాయండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం బూరెలు వేసుకోవడానికి. ఫ్రెండ్స్, ఆయిల్ అనేది బాగా వేడవుతేనే మనకి బూరె బాగా రౌండ్గా వస్తుంది, విరిగిపోకుండా వస్తుందండి. మనం ఇది వేడయ్యే లోపల ఇంకో పని ఉంది, అది చేద్దామండి. ఫ్రెండ్స్, నేను నానబెట్టుకున్న పిండి ఉంది కదండి, ఫస్ట్ మనం వేసాము. అందులోకి ఒక చిటికెడు సాల్ట్ అండి, కొంచెం వేసుకోండి. ఫ్రెండ్స్, బెల్లం అండి కొంచెం, అంటే మన పైన బూర అనేది చప్పగా లేకుండా రుచిగా ఉండడం కోసం అండి. ఫ్రెండ్స్, కొంచెం వంట సోడా వేస్తున్నానండి, ఒక అర స్పూన్ అండి. అర స్పూన్ కూడా ఉండదు, అందులో సగం అండి. ఇలా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం.
ఫ్రెండ్స్ చూడండి, మనకి పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలోకి ఉండాలండి. మరి జారుగా ఉన్న బూరెలు అనేవి బాగా రావు. ఇలాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లోపల పూర్ణం ఉంది కదండి, దాన్ని అలాగా ఇందులో వేసేసుకొని పైన లేయర్ లాగా వేసేసుకొని ఫ్రెండ్స్ ఆయిల్ కూడా బాగా వేడైపోయిందండి. దీన్ని మనం ఇందాక మీకు చూపించాను కదా, అది ఇందులోకి వేసేసుకోవాలి. బాగా వేడైన తర్వాత మనం బూరె వేసుకోవాలి ఫ్రెండ్స్. వేడవకోకుండా వేసుకుంటే విరిగిపోతాయండి, బాగా నీట్గా రావు. ఫ్రెండ్స్ నేను ఫస్ట్ రెండు వేస్తున్నానండి. ఫ్రెండ్స్ ఇలా వేసుకున్న తర్వాత నూనె బాగా వేడైతే మనం తిప్పక్కర్లేదండి, అవి చూడండి ఇలా వస్తాయండి. వీటిని కొంచెం కాలిన తర్వాత మనం తిరగేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో, విరగకుండా చక్కగా నీట్గా. ఫ్రెండ్స్ ఈ విధంగా పైకి కిందకి కదుపుకుంటూ ఇలాగా బూరె అనేది ఫ్రై చేసుకోవాలండి. మనకి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. అప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుని చల్లారిన తర్వాత తింటేనే బూరి బాగుంటుందండి. ఫ్రెండ్స్ బూరి వేగిపోయిందండి, మనం వీటిని తీసేసుకుందాం. ఫ్రెండ్స్ నేను చేసిన ఈ పూర్ణం బూరెలు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.